హాయ్ ఫ్రెండ్స్, History Files ఛానల్కు స్వాగతం. ఒకసారి ఊహించండి, ఒక నిశ్శబ్దమైన రాత్రి అమెరికాలోని ఓ చిన్న గ్రామం రాస్వెల్లో ఆకాశంలో ఓ అనూహ్యమైన వెలుగు కనిపించింది. మరుసటి రోజు ఆ గ్రామంలో ఆసక్తికరమైన చర్చలు మొదలయ్యాయి. ఇది ఏమిటి అని కొంతమంది, ఇలాంటి వెలుగు ఎప్పుడూ చూడలేదు అని మరికొంతమంది. అదే రోజు నుంచి ఈ సంఘటన UFO కథలకి పునాది అయింది. ఈరోజు మనం రాస్వెల్ ఘటన వెనుక ఉన్న నిజాన్ని తెలుసుకుందాం. ఇది నిజంగా జరిగిందా లేక ఊహా కల్పితమా? దాని చుట్టూ ఉన్న వివరాలు, వార్తలు, కొన్ని ప్రశ్నించదగిన సంగతులు అన్నీ కలిపి మనం ఈ వీడియోలో విశ్లేషించబోతున్నాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో చివరిలో ఒక స్పష్టత మీకు వస్తుంది. So let's start the video. 1947 జులైలో న్యూ మెక్సికోలోని రాస్వెల్ గ్రామంలో రైతు మార్క్ బ్రెజిల్ తన పొలంలో అసాధారణమైన శకలాలను కనుగొన్నాడు. ఈ శకలాలు అల్యూమినియం ఫాయిల్ లాగా మెరిసేవి, కానీ మడత పెట్టిన వెంటనే తమ ఆకారంలోకి తిరిగి వచ్చేవి. కొన్ని ముక్కలు లోహంలాగా కనిపించినా ఈకలా తేలికగా ఉన్నాయి. ఈ వస్తువులు భూమి కావు అని మార్క్ ఆశ్చర్యపోయాడు. అతను స్థానిక షెరీఫ్కు సమాచారం ఇచ్చాడు. షెరీఫ్ వెంటనే రాస్వెల్ ఆర్మీ ఎయిర్ఫీల్డ్కు తెలియజేశాడు. ఆర్మీ అధికారులు వచ్చి ఈ శిథిలాలను స్వాధీనం చేసుకున్నారు. జూలై 8, 1947న రాస్వెల్ ఆర్మీ ఎయిర్ఫీల్డ్ ఒక సంచలనాత్మక ప్రకటన చేసింది. మేము ఒక ఫ్లయింగ్ డిస్క్ను స్వాధీనం చేసుకున్నాం. ఇక్కడ ఫ్లయింగ్ డిస్క్ అంటే UFO. ఈ వార్త పత్రికలు, రేడియోలలో విపరీతంగా వ్యాపించింది. అక్కడి ప్రజలు ఏలియన్స్ నిజంగా వచ్చాయా అని ఆశ్చర్యపోయారు. కానీ 24 గంటలు కాకముందే ఆర్మీ తన ప్రకటనను మార్చేసింది. అది కేవలం వాతావరణ బెలూన్ అని ఆర్మీ అధికారులు జెస్సీ మార్షల్ను బెలూన్ శకలాలతో ఫోటోలు తీసి చూపించారు. కానీ ఈ ఫోటోలు చూసిన వారికి అనుమానం కలిగింది. ఈ శకలాలు మాక్ వివరించిన విచిత్రమైన వస్తువులతో సరిపోలలేదు. సంవత్సరాల తర్వాత 1994లో అమెరికన్ ప్రభుత్వం ఒక వివరణ ఇచ్చింది. అది సాధారణ బెలూన్ కాదు, అది ప్రాజెక్ట్ మొగుల్ అనే రహస్య సైనిక కార్యక్రమంలో భాగమని. ప్రాజెక్ట్ మొగుల్ అంటే కోల్డ్ వార్ సమయంలో సోవియట్ యూనియన్ అణు పరీక్షలను గమనించడానికి అమెరికా అధునాతన బెలూన్లను ఉపయోగించింది. ఈ బెలూన్లు ఆకాశంలో శబ్ద తరంగాలను గుర్తించే సాంకేతికతతో ఉండేవి. కానీ ఫ్రెండ్స్, ఈ వివరణ ఎంత నిజమో ఆలోచించండి. ఒక బెలూన్ కోసం ఇంత రహస్యం ఎందుకు? మొదట ఫ్లయింగ్ డిస్క్ అని ఎందుకు చెప్పారు? మాక్ వివరించిన విచిత్రమైన శకలాల గురించి ఎందుకు స్పష్టత లేదు? ఈ ప్రశ్నలు జనాలను మరింత ఆలోచింపజేశాయి. ఫ్రెండ్స్, రాస్వెల్లో కూలినది నిజంగా ఏలియన్ స్పేస్ షిప్ అని చాలా మంది నమ్ముతున్నారు. క్రాష్ సైట్ వద్ద వింత జీవులను చూశామని కొందరు చెప్తున్నారు.
3 నుండి 4 అడుగుల ఎత్తు, పెద్ద తలలు, చిన్న కళ్ళు, మెరిసే చర్మంతో కూడిన ఈ బూడిద రంగు జీవులను రహస్యంగా రైట్ ప్యాటర్సన్ ఎయిర్ ఫోర్స్ బేస్కు, ఆ తర్వాత ఏరియా 51కు తీసుకెళ్లారని చెప్తారు. అంతేకాదు, ఈ క్రాష్ నుంచి అమెరికా ఏలియన్ సాంకేతికతను స్వాధీనం చేసుకుని fibre optics, night vision, stealth jets వంటి అధునాతన ఆవిష్కరణలను అభివృద్ధి చేసిందని మరికొందరు అంటున్నారు. ఇంకా షాకింగ్గా ఏంటంటే, ఆర్మీ స్థానికులను బెదిరించి నిజాన్ని దాచిపెట్టి సాక్షులను మాట్లాడొద్దు అని హెచ్చరించారని కూడా ఆరోపణలు వచ్చాయి. క్రాష్ సైట్ను మొదట చూసిన ఆర్మీ అధికారి జెస్సీ మార్షల్ 1970లలో ఒక సంచలనం సృష్టించాడు. అతడు ఆ శకలాలు భూమివి కావు, అది సాధారణ లోహం కాదు అని చెప్పాడు. మరియు నర్సులు చిన్న మానవుల్లా కాని శరీరాల అటాప్సీలను చూశామని, సైనికులు పెద్ద కళ్ళు, మెరిసే చర్మం ఉన్న జీవులను గుర్తించామని, స్థానికులు వింత లైట్లు, శబ్దాలను చూశామని చెప్పారు. కానీ ఈ సాక్షులందరినీ నిశ్శబ్దం చేయడానికి బెదిరింపులు ఎదుర్కొన్నారని గుండె బద్దలయ్యే ఆరోపణలు వచ్చాయి. రాస్వెల్ కేవలం ఒక సంఘటన కాదు ఫ్రెండ్స్, ఇది చరిత్రను మార్చిన రహస్యం. ఈ క్రాష్ తర్వాత ఏరియా 51 ప్రపంచవ్యాప్తంగా రహస్య కేంద్రంగా పేరు పొందింది. UFO cover-up గురించి ఊహాగానాలు వచ్చాయి. ప్రభుత్వంపై ప్రజల విశ్వాసం తగ్గింది. 2020, 2023లలో అమెరికా ప్రభుత్వం యుఏపీస్ గురించి ఒక ముఖ్యమైన ప్రకటన చేసి వాటి ఉనికిని అంగీకరించింది. యుఏపీస్ అంటే అన్ఐడెంటిఫైడ్ ఏరియల్ ఫినామినా. పెంటగాన్ విడుదల చేసిన ఈ వీడియోలలో ఆకాశంలో అసాధారణ వస్తువులు కనిపించాయి. కానీ ఏలియన్స్ గురించి ఇంకా స్పష్టమైన సమాధానం లేదు. ఈ రహస్యం ఇప్పటికీ మన ఆలోచనలు ఆకర్షిస్తుంది. ఇప్పుడు మీరు చెప్పండి ఫ్రెండ్స్, రాస్వెల్ UFO Crash కేవలం బెలూన్ ప్రమాదమా లేక ఏలియన్ రహస్యమా? మీ అభిప్రాయాలను కామెంట్స్లో తప్పక షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి మరియు మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. జై హింద్.